విషయంలో అప్రమత్తంగా ఉండాలని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ అరవింద్ బాబు అన్నారు ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసి సీజనల్ వ్యాధులపై సిబ్బంది తీరును పరిశీలించారు జ్వరంతో బాధపడుతున్న ఆసుపత్రిలో చేరిన వారికి అందితున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు పరీక్షల విషయంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు గత మూడు నెలలుగా డెంగ్యూ మలేరియా లాంటి వ్యాధులపై అప్రమత్తంగా ఉన్నామని వైద్య సేవలు అందించడంలో ఎలాంటి నిర్లక్ష్యానికి తావు లేకుండా పనిచేస్తున్నట్లు వైద్యులు వివరించారు వర్షాల కారణంగా వ్యాధుల ప్రబలే అవకాశాలు ఎక్కువ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆస్పత్రి సూపర్టెండెంట్ ఆర్ఎం ఆస్పత్రి సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు సూచించారు వందపడగల హాస్పిటల్లో డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో మేము అందరం రావడం జరిగింది మరి వాళ్ళు చూస్తే వైరల్ ఫీవర్స్ సీజనల్ వ్యాధులన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ ఇవాళ దాదాపు పన్నెండు కేసులు తో అడ్మిట్ అవ్వడం జరిగింది ఇవన్నీ కూడా వైరల్ ఫీవర్స్ అదేవిధంగా రక్త పరీక్ష చేసిన నమూనాల్లో మరి మలేరియా కానీ డెంగ్యూ గానీ లక్షణాలు కనపడలేదు కాబట్టి వీరందరూ కూడా పేషెంట్లు బాగానే ఉన్నారు మరి డాక్టర్లు సూపర్ నెంట్ గారు ఆర్డీ ఆర్ఎం గారు గారు ఇప్పుడు మనతో పాటు ఆర్డీఓ గారు రావడం జరిగింది మరి పేద ప్రజలు వీళ్ళందరూ కూడా వ్యవసాయం చేసుకుంటూ బ్రతికేవాలి కాబట్టి గ్రామాల్లో ఉన్నప్పుడు ఈ వాతావరణం మారినప్పుడు వర్షాకాలంలో వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి అదేవిధంగా మీరు గమనించారు రెండు నెలల క్రితం కూడా డయేరియా ప్రోగ్రామ్ చేయడం జరిగింది స్టాఫ్ డయేరియా ప్రోగ్రామ్ చేయడం జరిగింది స్టాప్ మలేరియా చేశాము స్టాఫ్ డెంగ్యూ చేయడం జరిగింది మరి వాళ్ళు అనుకోని రీతిలో మరి సీజన్ వ్యాధులు వైరల్ ఫీవర్ రావడం జరిగింది మరి కూడా శ్రద్ధ వహించి వాళ్ళకి అండగా ఉన్నారు అదేవిధంగా ఈ హాస్పిటల్లోనే లభ్యం అవుతాయి కాబట్టి మందులు కూడా జాగ్రత్త ఇవ్వమని చెప్పాము ఎవరైతే ఫీవర్ ఎక్కువ ఉంటే వాళ్ళు అడ్మిట్ చేసుకుని చల్లని పెట్టమని చెప్పడం జరిగింది సీజన్ వ్యాధులు ఎక్కువ కాకుండా జాగ్రత్త వహిస్తామని మరి హాస్పిటల్లో కూడా ఫాగింగ్ అదేవిధంగా పెనాయిలు చల్లడం బ్లీచింగ్ పౌడర్ వేయటం మరి చర్యలు కూడా తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా దగ్గరుండి మన సూపర్నెట్ గారు కానీ ఆర్డిఓ గారి దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి వస్తాము పేద వైద్యులు పేద రోగులు అందరూ కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి అదే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మాటగా మరి పేద ప్రజలకి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది మన వంద పంటల హాస్పిటల్ ఇప్పుడు రెండు వందల పంటల హాస్పిటల్ అయింది మరి కూడా వైద్యులు దగ్గరుండి చక్కగా పనిచేస్తున్నారు